మీ పేరు?
రత్నం.
బాప్తిసం పొందారా?
లేదు.
చర్చికి పోరా?
ఎప్పుడైనా.
చర్చికి వెళ్ళండి, బాప్తిసం పొందండి. ఇప్పుడు దేవుడు తీసేస్తాడు. రక్షణ పొంది చర్చికి వెళ్తారా?
ఆ? మనకు మేలు, మనకు కావాల్సింది కదా.
ఓకేనా? ఓకేనా? నువ్వు పోవాలి రక్షణ. అమ్మాయి ఎవరు తాలూకా ఇదిగో చెప్పిండు ఎంత ఇప్పుడు దేవుడు తీసేస్తున్నాడు. నువ్వు చర్చికి పో, ప్రభులో ఉండు, దేవుడు సాక్షిగా ఉండు.
సమస్యలు కూడా.
సమస్యలు కూడా దేవుడు తీస్తాడు. ఇది తీసినప్పుడు నీకు ఇంకా నమ్మకం వచ్చేయాలి ఆయన మీద. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఇది అంతా
ఇది వాస్తవంగా బలహీనత కాదు అది నీకు. ఈ ఎముక రెండు మధ్యలో గ్యాప్ వచ్చింది ఏంది? కాబట్టి దేవుడు తీసేస్తాడు. ప్రభు నీకు వందనాలు. నీ కుమారుని ఇప్పుడే మీరు తాకండి, స్వస్థపరచండి. నీ నామంలో ఇప్పుడే ఈ కాల్లో ఉన్నటువంటి బలహీనత అంతా కూడా కాలుస్తున్నాను యేసు నామంలో. నీ దయతో దీన్ని తాకి స్వస్థపరిచి.